సంఖ్యాకాండము పద్దెనిమిదవధ్యాయము ఎహోవా అహరోను అహరోనుతో ఇట్లనెను నీవును నీ కుమారులను నీ తండ్రి కుటుంబమును పరిశుద్ధ స్థలపు సేవలోని దోషములకు ఉత్తరవాదులు నీవును నీ కుమారులను మీ యాజకత్వపు దోషములకు ఉత్తరవాదులు మరియు నీ తండ్రి గోత్రమును అనగా లేవీ గోత్రికులైన నీ సహోదరులను నీవు దగ్గరకు తీసుకుని రావలను వారు నీతో కలిసి నీకు పరిచర్య చేయుదురు అయితే నీవును నీ కుమారులను సాక్ష్యపు గుడారము ఎదుట సేవ చేయవలెను వారు నిన్నును గుడారమంతటిని కాపాడుచుండవలెను అయితే వారును మీరును చావకుండునట్లు వారు పరిశుద్ధ స్థలము యొక్క ఉపకరణముల యొద్దకైనను నొద్దకైనను సమీపింపవలదు వారు నీతో కలిసి ప్రత్యక్షపు గుడారములోని సమస్త సేవ విషయములో దాని కాపాడవలెను అన్యుడు యొద్దకు సమీపింపకూడదు ఇక మీదట మీరు పరిశుద్ధ స్థలమును బలిపీఠమును కాపాడవలను అప్పుడు ఇస్రాయేలీల మీదకి కోపము రాదు ఇదిగో నేను ఇస్రాయేలీల మధ్య నుండి లేవీలైన మీ సహోదరులను ఉన్నాను ప్రత్యక్షపు గుడారం యొక్క సేవ చేయుటకు వారు ఎహోవా వలన అప్పగింపబడి ఉన్నారు కాబట్టి నీవును నీ కుమారులను బలిపీటపు పనులన్నిటి విషయంలోనూ అడ్డతెర లోపలి దాని విషయంలోనూ యాజకత్వము జరుపుతూ సేవ చేయవలెను దయచేతనే మీ యాజకత్వపు సేవ నేను మీకిచ్చియును అన్యుడు సమీపించిన ఎడల మరణశిక్షణందును మరియు ఎహోవా అహరోనుతో ఇట్లనెను ఇదిగో ఇస్రాయేలీలు ప్రతిష్ఠించు వాటన్నిటిలో నా ప్రతిష్టార్పణములను కాపాడు పని నీకిచ్చియున్నాను అభిషేకమును బట్టి నిత్యమైన వలన నీకును నీ కుమారులకు నేనిచ్చియును అగ్నిలో దహింపబడని అతి పరిశుద్ధమైన వాటిలో నీకు రావలసిన వేవనగా వారి నైవేద్యములన్నిటిలోనూ వారి పాప పరిహారార్థ బలులన్నిటిలోనూ వారి అపరాధ పరిహారార్థ బలులన్నిటిలోనూ వారు నాకు తిరిగి చెల్లించు అర్పణములన్నీయు నీకునూ నీ కుమారులకునూ అతి పరిశుద్ధమైన వగును అతి పరిశుద్ధ స్థలములో మీరు వాటిని తినవలెను ప్రతి మగవాడునూ దానిని తినవలెను అది నీకు పరిశుద్ధముగా ఉండును మరియు వారి దానములలో ప్రతిష్టింపబడినదియు ఇస్రాయేలీలు అల్లాడించు అర్పణములన్నీయును నీకును నీ కుమారులకును నీ కుమార్తెలకును నిత్యమైన కట్టడ వలన వాటినిచ్చితిని నీ ఇంటిలోని పవిత్రులందరినూ వాటిని తినవచ్చును వారు ఎహోవాకు అర్పించు వారి ప్రథమ ఫలములను అనగా నూనెలో ప్రశస్తమైన దంతయు ద్రాక్షారస ధాన్యములలో ప్రశస్తమైన దంతయు నీకిచ్చితిని వారు తమ దేశపు పంటలన్నిటిలో ఎహోవాకు తెచ్చు ప్రథమ ఫలములు నీవి అగును నీ ఇంటిలోని పవిత్రులందరూ వాటిని తినవచ్చును ఇస్రాయేలీలలో మీదు కట్టబడిన ప్రతి వస్తువు నీదగును మనుషులలోనిదేమి జంతువులలోనిదేమి వారు ఎహోవాకు అర్పించు సమస్త ప్రాణులలోని ప్రతి తొలిచూలు నీదగును అయితే మనుష్యుని తొలిచూలు పిల్లను వెలయిచ్చి విడిపింపవలెను అపవిత్ర జంతువుల తొలిచూల పిల్లను వెలయిచ్చి విడిపింపవలను విడిపింపవలసిన వాటిని పుట్టిన నెలనాటికి నీవు ఏర్పరచిన వెలచొప్పున పరిశుద్ధ మందిరము యొక్క తులపు పరిమాణమును బట్టి ఐదు తులముల వెండి ఇచ్చి వాటిని విడిపింపవలను తులము ఇరువది చిన్నములు అయితే ఆవు యొక్క తొలిచూలిని గొర్రె యొక్క తొలిచూలిని మేక యొక్క తొలిచూలిని విడిపింపకూడదు అవి ప్రతిష్ఠితమైనవి వాటి రక్తమును నీవు బలిపీటం మీద ప్రోక్షించి యహోవాకు ఇంపైన సువాసన కలుగునట్లు వాటి క్రొవ్వును దహింపవలను గాని వాటి మాంసము నీదగును అల్లాడింపబడు కుడి జబ్బయు నీదైనట్లు అదియు నీదగును ఇస్రాయేలీలు ఎహోవాకు ప్రతిష్ఠించు పరిశుద్ధమైన ప్రతిష్టార్పణములన్నిటినీ నేను నీకును నీ కుమారులకును నీ కుమార్తెలకును నిత్యమైన కట్టడను బట్టి ఇచ్చితిని అది నీకును నీతో పాటు నీ సంతతికి ఎహోవా సన్నిధిని నిత్యమును స్థిరమైన నిబంధన మరియు ఎహోవా అహరోనుతో ఇట్లనెను ఇట్ల నేను వారి దేశములో నీకు స్వాస్థ్యము కలగదు వారి మధ్యను నీకు పాలు ఉండదు ఇస్రాయేలీల మధ్యను నీ పాలు నీ స్వాస్థ్యము నేనే ఇదిగో లేవీలు చేయు సేవకు అనగా ప్రత్యక్షపు గుడారం యొక్క సేవకు నేను ఇస్రాయేలీల యొక్క దశమ భాగములన్నిటిని వారికి స్వాస్థ్యముగా ఇచ్చి తిని ఇస్రాయేలీలు పాపము తగిలి చావకుండునట్లు వారు ఇక మీదట ప్రత్యక్షపు గుడారమునకు రాకూడదు అయితే లేవీయులు ప్రత్యక్షపు గుడారం యొక్క సేవ చేసి వారి సేవలోని దోషములకు తామే యుందురు ఇస్రాయేలీల మధ్యను వారికి స్వాస్థ్యమేమీ ఉండదు ఇది మీ తరతరములకు నిత్యమైన కట్టడ అయితే ఇస్రాయలీలు ఎహోవాకు ప్రతిష్టార్పణముగా అర్పించు దశమ భాగములను నేను లేవీలకు స్వాస్థ్యముగా ఇచ్చితిని అందుచేతను వారు ఇస్రాయేలీల మధ్యను స్వాస్థ్యము సంపాదింపకూడదని వారితో చెప్పితిని మరియు ఎహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చను నీవు లేవీలతో ఇట్లనము నేను ఇస్రాయేలీల చేత మీకు స్వాస్థ్యముగా ఇప్పించిన దశమ భాగమును మీరు వారి యద్ద పుచ్చుకునున్నప్పుడు మీరు దానిలో అనగా ఆ దశమ భాగములో దశమ భాగమును యహోవాకు ప్రతిష్టార్పణముగా చెల్లింపలను మీకు వచ్చు ప్రతిష్టార్పణము కళ్ళపు పంట ద్రాక్షల తొట్టి ఫలము వలను ఎంచవలను అట్లు మీరు ఇస్రాయలీల యొద్ద పుచ్చుకును మీ దశమ భాగములన్నిటిలో నుండి మీరు ప్రతిష్టార్పణమును ఎహోవాకు చెల్లింపవలను దానిలో నుండి మీరు యహోవాకు ప్రతిష్ఠించు అర్పణమును యాజకుడైన అహరోనుకు ఇవలను మీకు ఇయ్యబడి వాటన్నిటిలో ప్రశస్తమైన దానిలో నుండి యెహోవాకు ప్రతిష్ఠించు ప్రతి అర్పణమును అనగా దాని ప్రతిష్ఠిత భాగమును దానిలో నుండి ప్రతిష్టింపవలెను మరియు నీవు వారితో మీరు దానిలో నుండి ప్రశస్త భాగమును అర్పించిన తరువాత మిగిలినది కళ్లపు వచ్చు బడివలను ద్రాక్ష తొట్టి వచ్చు బడివలను లేవీల దని ఎంచవలను మీరును మీ కుటుంబీకులను ఏ స్థలమందైనను దానిని తినవచ్చును ఎలైనగా ప్రత్యక్షపు గుడారములో మీరు చేయు సేవకు అది మీకు జీతము మీరు దానిలో నుండి ప్రశస్త భాగమును అర్పించిన తరువాత దానిని బట్టి పాపశిక్షను భరింపకుందురు మీరు చావకుండునట్లు ఇస్రాయలీల ప్రతిష్ఠితమైన వాటిని అపవిత్రపరచకూడదని చెప్పుము